Sama six TV news కి స్వాగతం. మాయ మాటలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ సర్కార్ మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని బీజేపీ మహిళా మోర్చా assembly co convener Siram Sushma Reddy demand చేశారు. మహిళా మోర్చా ఆధ్వర్యంలో బుధవారం మహిళలతో కలిసి ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన చేపట్టిన సందర్భంగా ఆమె మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏడు నెలలుగా మాయ మాటలతో కాలం వెల్లదీస్తున్నారని, ఫ్రీ బస్సు తప్ప మహిళలకు చేసిందేమీ లేదన్నారు. మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడంతో పాటు పెన్షన్ రెండు వేల నుండి నాలుగు వేల రూపాయల వరకు పెంచాలన్నారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకం కింద లక్ష రూపాయలు తులం బంగారం ఇవ్వాలన్నారు. కళాశాలకు వెళ్లే బాలికలకు స్కూటీలు, ఐదు లక్షల రూపాయల విద్యార్థిని కార్డు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం హామీలు నెరవేర్చాలని, లేని పక్షంలో బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాన్ని తీవ్రతరం చేస్తామన్నారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ కోమల్ రెడ్డికి వినతి పత్రాన్ని అందించారు. నిరసనలో బీజేపీ ముధోల్ మండల మహిళా మోర్చా కన్వీనర్ దీపాలి, బైంసా పట్టణ అధ్యక్షురాలు ప్రమీల, నాయకులు శారద తదితరులు పాల్గొన్నారు.
భైంసా మండల్ భైంసా మండల్లో మేము ఆర్డీఓ కార్యాలయం వద్ద మా మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేడని అయ్యా సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రం అందజేస్తున్నాము. ఆ సందర్భంగా మహిళలకు మహాలక్ష్మి పథకము రెండు వేలన్నర ఇస్తానని ఇప్పటి వరకు ఇవ్వలేదు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థులకు స్కూటీలు ఇస్తానని ఇప్పటి వరకు ఇవ్వడం లేదు. వధువరులకు లక్ష రూపాయలు తులం బంగారు ఇస్తానని ఆ అమలు ఇచ్చిన పథకాలు ఒకటి కూడా నెరవేర్చడం లేదు. ఒక బస్సు ఫ్రీ తప్ప వేరే ఏమి అమల్లోకి వస్తలేవు. మేము అవన్నిటికీ డిమాండ్ చేస్తున్నాము. భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఆ డిమాండ్లన్నీ నెరవేర్చాలని సీఎం రేవంత్ రెడ్డి గారికి కోరుతున్నాము. ఇచ్చని పక్షంలో రస్తారోకలు, ధర్నాలు చేస్తామని, మా ఇక్కడే కాకుండా ప్రతి మండల్లో, ప్రతి జిల్లాలలో, ప్రతి ఎక్కడ అన్ని డివిజన్లలో చేస్తామని మేము సీఎం గారికి చెప్తున్నాము. మర్యాదపూర్వకంగా చెప్ప చెయ్యని ఎడల మా తదాకా ఎంతో చూపిస్తాం మహిళలం.
రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మహిళలకు ఇచ్చిన హామీలని మహిళలకు ఇచ్చిన హామీలని నెరవేర్చాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
నెరవేర్చాలి, నెరవేర్చాలి. పెన్షన్లను పెన్షన్లను ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
మహిళలకు ఇచ్చిన హామీలను
అమలు పరచాలి,
మహిళలకు ఇచ్చిన హామీలను.
అమలు పరచాలి.